లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూతే నమః. ఓం సురభయ నమః. ఓం పరమాత్మకాయ నమః. వాచాయ నమః. ఓం పద్మాలయ నమః. ఓం పద్మినే నమః. ఓం సుసయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వాదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్పాయ నమః. ఓం విభవారాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీపాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారణ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం లోకశోక వినాశన్యాయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షాయ నమః. ఓం పద్మసుందరాయ నమః. ఓం పద్ముఖాయ నమః. ఓం పద్ముఖ్యే నమః. ఓం పద్మనాప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మినే నమః. ఓం పద్మగంధినే నమః. ఓం పుణ్యగంధినే నమః. ఓం సుప్రణాయ నమః. ఓం ప్రసిద్ధిముఖాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం చంద్రవందనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాద జన్మాయ నమః. ఓం పుష్పాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యాయ నమః. ఓం పుష్పాయ నమః. ఓం దారిద్ర్యనాశినే నమః. ఓం ప్రీతి పుష్కరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలాధరాయ నమః. ఓం శ్రీయాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం విష్ణునే నమః. ఓం సుధాయ నమః. ఓం సుధా ఉద్గరాయ నమః. హరిణే నమః. ఓం హేమమాలినే నమః. ఓం ధనధనకర్తే నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం సన్యసౌమ్యాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం నుప్రావేశనగతాయ నమః. వరలక్ష్మ్యై నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్య ప్రకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణు వృక్షస్థల స్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం నారాయణ సంశ్రితాయ నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం సర్వోపదవరణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ త్రికాల జ్ఞాన సంపన్న భువనేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.